ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగుబాట ఆరు, మూడవ పాఠం మాకొద్దీ తెల్లదొరతనము. పేజ్ నెంబర్ ఇరవై ఒకటిలో ఇవి చేయండి అని ఇవ్వడం జరిగింది చూడండి. ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్తలేఖనం రాయండి. అంటే ఉపాధ్యాయులు కింద ఉన్నటువంటి పదాలని ఉక్తలేఖనం చెప్పినప్పుడు, అంటే డిక్టేషన్ చెప్పినప్పుడు ఈ పదాలని తప్పులు లేకుండా రాయాలి మీరు. ఇప్పుడు ఈ పదాలని మనం చదువుతూ రాయడం నేర్చుకుందాం. ప్రాణం, ప్రా పా రాసి దీనికి రావద్దు, ప్రా ణం ప్రాణం. హరించు, హ రి హరి, ఇంచు ఇం చు హరించు. ప్రాణం హరించు. పట్టెడన్నం, ప టే పటే, టావుతిస్తే పట్టే, డన్నం డా నా నాకు నావత్తు, పక్కనే పూర్ణాంకం, పట్టెడన్నం. మూటా ముల్లే, మూ టా మూటా దీర్ఘం, ముల్లే మూ లే దీనికి లావత్తు, మూటా ముల్లే. పుస్తెలు, పు సే దీనికి తావత్తు, పుస్తే లు పుస్తెలు. పాఠశాల, పా ఠ ఒత్తు ఠ సా ల పాఠశాల. పుస్తెలు పాఠశాల. ద్రోహం, దో దీనికి రావత్తు, ద్రో హం హ పక్కనే పూర్ణాంకం, ద్రోహం. రాట్నం, రా ట దీనికి నావత్తు, రాట్న పక్కనే పూర్ణానుస్వారం, రాట్నం. ద్రోహం రాట్నం. ధాటి, దా టి ధాటి, దాటి వేరు ధాటి వేరు, ఒత్తు ధా ఇది ధాటి. దేశం, దే స పక్కనే పూర్ణానుస్వారం లేదా పూర్ణాంకం, ధాటి దేశం.
పోరాటం, పో రా టం, పోరాటం. మోమాటం, మో మా మోమాటం, టా పక్కనే పూర్ణాంకం, మోమాటం. చివరి పదం సుంతైన, సుంతైన, సుంతై నా, సుంతైన. ఇవి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు. వీటిని మనం చదువుతూ రాయడం నేర్చుకున్నాం. ఉపాధ్యాయులు ఉక్తలేఖనం చెప్పినప్పుడు అంటే డిక్టేషన్ చెప్పినప్పుడు తప్పులు లేకుండా రాయడం అలవాటు చేసుకోండి.